ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. స్థితప్రజ్ఞుని లక్షణాలు వివరిస్తూ అర్జునునికి చెప్తున్నటువంటి అంశం ఏంటి అంటే, ఈ ఇంద్రియాలు చాలా శక్తివంతమైనటువంటివి. ఇవి ఆత్మజ్ఞాని అయిన వాని మనస్సును కూడా కలత పెడతాయి. మనకు మహాభారతంలో కూడా విద్వాంసుడైనటువంటి వాడిని కూడా మోహంలో ముంచేస్తాయి అనేటటువంటి ఒక అంశం ఉంది అండి. అందుకే యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాధీని హరంతి ప్రసభం మనః. ఈ మనస్సు, ఈ ఇంద్రియాలు పరిపరి విధాల మనిషిని పతనం వైపుగా తీసుకొని పోతూ ఉంటాయి. ఇంద్రియములు శక్తిమంతులు, ఆత్మజ్ఞాని మనస్సు కూడా కలత పెట్టును, శక్తితో మరి లాగుకొనును. వాటికి ఉన్నటువంటి శక్తితోటి మనస్సును మనిషిని లాక్కుంటాయి. కాబట్టి వీటిని నిలపాలి, నిగ్రహించాలి. విద్వాంసుని కూడా ప్రమాదంలో పడవేస్తాయి, చదివే బ్రహ్మచారిని ప్రమాదంలో పడవేస్తాయి, పనిలోని కర్మచారిని ప్రమాదంలో పడవేస్తాయి, రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి రక్షకుణ్ణి ప్రమాదంలో పడవేస్తాయి, కళోపాసనలో ఉన్నటువంటి కళాకారుణ్ణి ప్రమాదాల్లో పడవేస్తాయి. అంటే భోగాల వైపు పరిగెత్తిస్తాయి, విషయాల వైపు పరిగెత్తిస్తాయి. ఇంద్రియాలు విచ్చలవిడిగా స్వైరవిహారం చేస్తాయి వాటిని వదిలిపెడితే. కాబట్టి మనోనిగ్రహంతో ఇంద్రియాలను ఆపాలి, అవి లాక్కొని పోతున్నటువంటి స్థలానికల్లా వెళ్ళకూడదు అనేటటువంటి ఉద్దేశంతో ఆత్మకు అనాత్మకు యుద్ధం జరుగుతుంది, ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతుంది. ఆత్మ జయించాలి, ధర్మం జయించాలి. ఇది కృష్ణ పరమాత్మ బోధిస్తున్నటువంటి విషయం. కాబట్టే కర్తన్నేను సమస్త బోధములకు కౌంతేయ అని చెప్తున్నటువంటి కృష్ణ పరమాత్మ తాను ఒక కర్తగా, ఒక పరమాత్ముడు, ఒక దివ్య తత్వజ్ఞాని ఏ విధంగా బోధిస్తున్నాడో ఆ విధంగా బోధిస్తూ, తాని సర్వాణి సంయమ్య యుక్తాసీత మత్పరః వసేహి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఏమంటున్నా అంటే, సంయముండై స్థిర మనస్కుడు మనసు నాపై ఉంచవలయును, ఎవరికింద్రియములు వశమ్ములో అతని జ్ఞానమే సుస్థిరమ్మోయి.
ఇంద్రియాలు ఎవరైతే వశం చేసుకుంటారో అతని జ్ఞానం సుస్థిరంగా ఉంటుంది. ఆత్మజ్ఞానంతో అతడు వెలుగుతాడు. సంయముడు కావాలి, స్థిర మనస్కుడు కావాలి, మనసు నా మీద ఉంచాలి. అంటే ఇప్పుడు కృష్ణ పరమాత్మ ఇక్కడ తాను ఈ పార్థసారథి రూపంలో ఉన్న కృష్ణ పరమాత్మ కాడండి, విశ్వాత్మ ఆయన, యూనివర్సల్ సోల్. ఒక యూనివర్సల్ సోల్ ఒక విశ్వాత్మగా తాను జీవాత్మకు బోధిస్తున్నాడని భావించాలి. ఇక్కడ ఈ నరుడు రూపంలో ఉన్నటువంటి అర్జునుడు నారాయణమూర్తి బోధలు వింటూ ఉన్నాడు. కాబట్టి నారాయణమూర్తి యొక్క ఈ బోధ ఆయన విశ్వాత్మగా చెప్తూ ఉన్నాడు ఒక జీవాత్మకు. ఈ జీవాత్మను మేలుకొల్పుతున్నాడు. నీవు నడవాల్సినటువంటిది ఇది, దుఃఖంలో పడడం కానీ మోహంలో ఇరుక్కోవడం కానీ కాదు నీవు చేయాల్సింది అని చెబుతూ సంయమునివి కా, స్థిర మనస్కునివి కా, ఇంద్రియాలను జయించి నిలబడు అని చెప్పాడు. కాబట్టి కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు మనిషిని లాక్కొని పోతూ ఉంటాయి. అందుకే ఎక్కడ కూడా చిన్న లోపం లేకుండా వ్యక్తి నిలబడాలి. అందుకొరకు ఉదాహరణ చెప్తూ ఉంటారు పెద్దలు. కుండ నిండా నీళ్లు ఉన్నాయి, ఆ నీళ్లు నాలుగు రంధ్రాలు పడ్డట్టయితే వెంబడే వెళ్ళిపోతాయి. కానీ ఒక చిన్న రంధ్రం పడ్డా కానీ నీళ్లు వెళ్ళిపోతాయి. కాబట్టి మనిషికి ఇంత నిండుగా ఉన్నటువంటి మనిషికి ఎక్కడ ఒక చిన్న లోపం, రావణాసురుడు ఎంత తక్కువవాడండి, ఎంత శక్తివంతుడు, కానీ ఒక చిన్న లోపం అంతే. అదే కుండకు చిన్న రంధ్రం పడితే నీళ్ళన్నీ ఎట్లా వెళ్ళిపోతాయో ఆ చిన్న లోపం కారణంగా వేదాధ్యయనశీలుడైనటువంటి రావణాసురుడు ఏ విధంగా పతనం చెందాడు. కాబట్టి మనిషి కూడా అంతే స్థితప్రజ్ఞత్వం పొందాలి. కుండకు రంధ్రం ఉంటే నీళ్లు ఎట్లాగైతే వెళ్ళిపోతాయో, విషయాసక్తి ఉన్నటువంటి వ్యక్తికి ఏ ఒక్క చిన్న విషయం మీద ఆసక్తి ఉన్నా కానీ అతడు తాను అనుకున్నటువంటి విధమైన పని చేయలేడు. కాబట్టి ధర్మ కర్మ నిర్వర్తించేటటువంటి వ్యక్తి తాను విషయాసక్తికి లోను కాకూడదు, సంయముడు కావాలి, ఆత్మజ్ఞాని కావాలి అని కృష్ణ పరమాత్మ బోధిస్తున్నాడు. ఇది అందరికీ వర్తిస్తుంది అని భావిద్దాం. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ.